Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతులకు సంబంధించి 1,00,000 రూపాయల రుణమాఫీకి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే కనుక రానుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సో లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది అనమాట. తద్వారా ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ని యాక్టివ్లో పెట్టుకోండి. సో నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే కనుక తెలుస్తుంది. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ రైతులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రానుంది. అంటే 1,00,000 రూపాయల రుణమాఫీకి సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. అంతకంటే ముందుగా రైతులకు సంబంధించి ఈ నెలలో మనకు రైతులకు రెండు పథకాలకు సంబంధించి నిధులైతే విడుదల చేస్తున్నారు. అందులో మొదటగా చూసుకుంటే కనుక వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బులు అనమాట. రైతులకు సంబంధించి వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం ద్వారా ఎవరైతే లక్షలోపు రుణం తీసుకొని తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లించి ఉంటారో వాళ్ళకైతే కనుక వడ్డీలో రాయితీ డబ్బుల్ని తిరిగి మళ్ళీ ప్రభుత్వం అయితే కనుక జమ చేస్తుందన్నమాట. అందులో భాగంగా చూసుకుంటే కనుక మనకు దాదాపుగా ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా లక్షకు 4,000 రూపాయల వరకు రైతులకైతే కనుక ఆ యొక్క డబ్బులను అయితే కనుక బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. 2021-22 రబీ సీజను, అలాగే 2023 ఖరీఫ్ సీజన్లకు సంబంధించి సున్నా వడ్డీ రాయితీ డబ్బులను అయితే రైతులకు జమ అయితే చేస్తున్నారు. ఇక వీటితో పాటు మనకు డిసెంబర్ నెలలో వచ్చిన మిచాంగ్ తుఫాను కారణంగా ఆ యొక్క రైతులకైతే కనుక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. ఇది కూడా ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగానే రైతులకైతే కనుక ఈ రెండు పథకాల డబ్బులు అయితే కనుక జమ చేస్తున్నారనమాట. ఈ రెండు పథకాల డబ్బులను అయితే కనుక మనకు ఫిబ్రవరి 21వ తేదీన అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదలైతే చేయనున్నారు. ఇక వీటితో పాటు మనకు 1,00,000 రూపాయల రుణమాఫీకి సంబంధించి ఈ నెల 18వ తేదీన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో అయితే కనుక విడుదలైతే కాబోతోందనమాట. అందులో దీనికి సంబంధించి మనకు అప్డేట్ అయితే రానున్నట్లు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే రైతులకు సంబంధించి రుణమాఫీకి కీలక ప్రకటన అయితే కనుక ఆ రోజు అయితే చేయబోతున్నట్లు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. మనకు ఆ రోజునైతే కనుక క్లారిటీ అయితే వస్తుంది. అంటే రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ అనేది చేస్తారా, లేకపోతే అంతకు మించి ఏమైనా ఎక్కువ చేస్తారా, లేకపోతే ఏమైనా ఇతర కొత్త పథకాలు ఏమైనా రైతులకు సంబంధించి ప్రవేశపెడతారా అనేది అయితే కనుక మనకు మరికొన్ని కొత్త పథకాలకు సంబంధించిన డీటెయిల్స్ కూడా తెలిసే అవకాశం అయితే ఉంది. ఈ రకంగా మనకు 18వ తేదీన ఎన్నికల మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే కనుక మనకు తెలిసే అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.